Friends, welcome back to Shobana Vlogs. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మీ అందరి కోసం మిరపకాయ బజ్జీలు ఎలా చేయాలో చూపిస్తానండి. ఆల్రెడీ లాస్ట్లో మనం వగ్గాని ఎలా చేయాలో చూపించాను. దాని కాంబినేషన్ మిరపకాయ బజ్జీలు కంపల్సరీగా ఉండాలండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ముందుగా అది ఎలా తయారు చేయాలో, పిండి ఎలా కలుపుకోవాలనేది నేను ఇప్పుడు చూపిస్తాను మీకు. ముందుగా శనగపిండి తీసుకోవాలండి. మీకు ఎంత కావాలో అంత తీసుకోండి. తగినంత ఉప్పు, కాస్త సోడా పొడి. మనం సోడా పొడి చూసుకుని వేసుకోవాలండి. ఎక్కువ వేస్తే నూనె అనేది లాగేస్తుంది బజ్జీలకి, అందుకే చూసి వేసుకోండి. ఇప్పుడు నీళ్లు వేసి పిండిని కలుపుకోవడమే అండి. బాగా ఉంటలు లేకుండా ఎక్కడ బాగా కలపాలండి. అలాగా మరీ గట్టిగా ఉండకూడదు, మరీ నీళ్ళగా ఉండకూడదు. మిరపకాయకి బాగా మనకి ఆ పిండి అనేది అంటుకునాలా, అలా కలుపుకోవాలి. ఇక్కడ కాస్త నీళ్ళగానే ఉంది, ఇంకాస్త నేను పిండి కలిపాను. ముందుగా నేను ఇక్కడ జీలకర్ర ఉప్పు అనేది సిద్ధం చేసి పెట్టుకున్నానండి. ఎందుకంటే మిరపకాయలకి మనం ఒక కట్ చేస్తాం కదా మిడిల్లో, దాంట్లో నేను ఫిల్ చేసుకోవడానికి అనేసి సిద్ధం చేసుకున్నాను. ఇలా ప్రతి మిరపకాయకి ఇలా కట్ చేసుకోవాలండి మిడిల్లో. తర్వాత జీలకర్ర ఉప్పు రెండు మిక్స్ చేసేసి దాన్ని మిడిల్లో ఫిల్ చేసేయాలి. ఉప్పు అనేది ఎక్కువ తీసుకోకండి, ఎందుకంటే ఆల్రెడీ పిండిలో కలిపి ఉంటాం కాబట్టి ఇక్కడ కూడా కలుపుతాము కాబట్టి ఎక్కువ అయితే టేస్ట్ బాగోదు. చూసుకొని కలపండి ఉప్పు కూడా మీరు. ఇక్కడ జీలకర్ర అనేది యూస్ చేస్తున్నానండి పౌడర్ని. అది వేయడం వల్ల కడుపు నొప్పి అనేది రాకుండా ఉంటుంది. రెడీ చేసి పెట్టుకున్నాము. ఇప్పుడు ఒక కడాయి అనేది పెట్టేసాము. నూనె వేసి వేడి అవ్వగానే మనం బజ్జీని వేయడమే. మిరపకాయకి పిండి అనేది అంటుకోవాలండి, అప్పుడే బాగా వస్తుంది మనకి. చూస్తున్నారు కదా ఎలా వేస్తున్నానో నేను, జాగ్రత్తగా వేయండి. ఆయిల్ చాలా వేడిగా ఉంటుంది. ఇంతే ఫ్రెండ్స్, కాస్త కలర్ చేంజ్ అయ్యేదాకా వేయించుకోవాలి. వేగగానే తీసి సర్వ్ చేసుకోవడమే అండి. ఇలా వేడి వేడి బజ్జీ రెడీ. చూస్తారు కదా ఫ్రెండ్స్, ఉగ్గానీలోకి చాలా టేస్ట్గా ఉంటుంది. మీరైతే ట్రై చేయండి డెఫినెట్గా. ఎలా ఉందో చెప్పండి. ఈవినింగ్ టైమ్స్లో వేసుకుని తిన్నా కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. చూసారు కదా, నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Thanks for watching.